వెల్కమ్ టు విజన్ అమరావతి నిలబి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేటువంటి ప్రోగ్రామ్కు హాజీలైన గౌరవ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు సుబ్బారెడ్డి గారు అనిల్ గారు వినోజ్ గారు ఆర్ఎం గారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు ఆర్టీసీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలలో ఏదైతే ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ ఇప్పటికే అనేక కార్యక్రమాలు అనేటువంటి మూడు వేలను నాలుగు వేల రూపాయలు పెంచడం పెంచను దీపం పథకం ఇవ్వడము తల్లికి పొందడము అదేవిధంగా తర్వాత అన్నదాత వాటిలో భాగంగానే స్త్రీశక్తి మహిళలకు ఈరోజు ఆ పథకం ద్వారా ఉచితంగా మహిళలకు సౌకర్యం కల్పిస్తాం ప్రయాణ సౌకర్యం చెప్పి అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఈరోజు అనుకున్నట్టే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో ఏదైనా ఒక జిల్లా వరకే అని అనుకున్నప్పుడు కూడా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకు ఒక జిల్లాకే ఇస్తే వారికి పెద్ద ప్రయోజనం ఉండదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడైనా తిరగొచ్చినటువంటి ఐదు రకాల బస్సులలో ఉచిత ప్రయాణాన్ని అనుమతించడం జరిగింది అందులో భాగంగా పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ మెట్రో ఎక్స్ప్రెస్ సిటీ ఆర్డినరీ పైన పేర్కొనేటువంటి బస్సులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వాటిని వారందరూ కూడా ప్రయాణం చేయొచ్చు అదేవిధంగా ప్రభుత్వం చేయబడిన ఏదైనా ఒక గుర్తింపు కార్డు ఆధార్ కానీ అదేవిధంగా ఓటర్ రైడ్ కానీ అదేవిధంగా గుర్తింపు కార్డు కూడా తీసుకుపోవాలి అర్హులైన మహిళలకు అందరికీ కూడా ఈరోజు జీరో టికెట్ మీద కూడా వారికి ప్రయాణ సౌకర్యంతో పాటు అఖి మహిళలకు వారికి ప్రతి కుటుంబానికి ఎంత లేకన్నా కానీ కూడా పదిహేను వందల నుంచి రెండు వేలు మూడు వేల మధ్య నాకు ఖర్చులు మిగుతాయి అన్నమాట ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ ఖచ్చితంగా మాకు మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఆ రోజు ఏదైతే అమలు చేయాలన్నామో ఆ ప్రదేశంలోని ఈరోజు దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట కోసం కూటమి ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు బై బీజేపీ పార్టీ వారు అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో చాలా చోట్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి ఇంకా బస్సులు కూడా అవసరము అనేటువంటి ఉద్దేశం చెప్పినప్పటికీ కూడా వాటికి కూడా దాదాపుగా బస్సులకు కూడా మళ్ళీ ఆర్డర్లు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము ఇక్కడ ముఖ్యంగా చిరు వ్యాపారులందరూ కూడా ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క చేసుకుని పేద మధ్య తరగతి మహిళలకు రవాణా ఖర్చుల కింద కూడా చాలా ఉపయోగం ఉంటుంది ఉచిత పథకం వల్ల విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకొని వచ్చేవారికి కూడా రవాణా ఖర్చులు కూడా తగ్గిపోయి కాలేజీ కూడా ఉన్నత చదువులు జరుగుతున్న వెసులుబాటు ఉంటుంది ఉచిత పరిస్థితి పథకం విధంలో వివిధ రంగాలలో మహిళలకు ఉపాధి అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది ఉచిత బస్సు వలన ప్రతి నెల ఆదాయం సొమ్ము మహిళలకు ఖర్చు చేయడం వలన ప్రభుత్వానికి జిఎస్టీ ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవని చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మీరు వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ యాభై ఐదు రూపాయలు మీ ఊరికి బావాలంటే నలభై రూపాయలు అవుతుంది మిగిలిందా లేదా నీకు కావు ఎన్నాళ్ళకి ఒకసారి వస్తావు ఏ ఊరికి ఇస్తుంది ఊరు జీనికొచ్చినావు ఇక్కడికి బట్టల షాప్ కు రావాలంటే నీకు వచ్చిపోవడానికి ఎనభై రూపాయలు ఖర్చు అవుతుంది ఎనభై రూపాయలు రెండు సార్లు వస్తే ఒక చీర వస్తుంది నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మిగుందే మరి మాట ప్రకారం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నామా చెప్పు నీకు సంతోషంగా ఉందా ఇక్కడ ప్రభుత్వం ఒక్కసారి మాట ఇస్తే కూటమి ప్రభుత్వం ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు అన్ని చెప్పామో తొంభై తొమ్మిది భాగాలు ఇప్పుడు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడే వాళ్ళ బస్సులు ఎక్కినా చెప్తా ఉన్నారు చాలా సంతోషంగా ఉంది అని తను చెప్తా ఉన్నారు నేను కాదు అక్కడ అడగండి వాళ్ళ మనోభావాలను అడగండి మీరు చెప్పండి మరి చెప్పండి ఇక్కడ ఏ ఊరికి మీరు

వాళ్ళ సొంత ఊర్లకు కుర్చీలకు కానీ అటు ఎక్కడికైనా ఎక్కడికి పోవాలన్నా ఈ బస్సు సౌకర్యం ఉందా ఇలాంటి మన స్త్రీలకు వాళ్ళకందరికి కూడా మంచి అవకాశం దొరుకుతా ఉంది ఇక్కడ కూర్చుంట మాకు కాబట్టి ప్రజలు అందరూ కూడా ఏదైతే స్త్రీ శక్తి స్త్రీ మేము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు కూడా ఐదు రకాల బస్సులలో కూడా ఫ్రీ బస్ కూడా జరుగుతూ ఉంది ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాము ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద మంచి ప్రభుత్వం అని ఏ ప్రభుత్వము మంచి ప్రభుత్వం అని నమ్మి మాకు ఓటేసారు ఆ ఓటేసే ప్రజలకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా అనుకునేటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తా ఉన్నాం ఖచ్చితంగా కూడా ముఖ్యంగా స్త్రీ పట్ల ఈ యొక్క తెలుగుదేశం పార్టీ స్త్రీలకు ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్లాలి వాళ్ళకి బరువు కావుదనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం అనేకమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఈ రోజు వీళ్ళకి అందరికి ఉచిత ప్రయాణం కల్పిస్తున్నది ఆనందంగా ఉంది థ్యాంక్ యూ